DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైనటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఉచ్చ పొందినటువంటి గ్రహము యొక్క స్థితిని గురించి మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాము. ఉచ్చ పొందినటువంటి గ్రహము యొక్క ఉచ్చులో చిగురుకుంటే బయటికి రావడం చాలా కష్టము అని. ఆ వీడియో చూసినటువంటి కొంతమందిలో ఒకరు, గురుగారు ఉచ్చ పొందినటువంటి గ్రహం యొక్క ఉచ్చు నుండి తప్పించుకోవడం కష్టమే అంటున్నారు. మరి కొంతమంది జాతకాల్లో మనం పరిశీలించినప్పుడు లగ్నములో నుండి 7వ భావాధిపతి ఉచ్చ పొంది ఉంటే వారి యొక్క భాగస్వామి నుంచి ఆ భాగస్వామి యొక్క ఉచ్చు నుండి తప్పించుకోవడం ఎలా అని క్వశ్చన్ వేశారు. ఇది వినడానికి కొద్దిగా తమాషాగా ఉన్నా కానీ చాలా అద్భుతమైనటువంటి క్వశ్చన్ ఇది. జనరల్గా ఎవరి జాతకంలోనైనా తండ్రి సంబంధమైనటువంటి 9వ భావము లగ్నము నుంచి 9వ భావము తండ్రి యొక్క స్థానాన్ని తెలియజేస్తే, ఆ తండ్రి యొక్క భావ అధిపతి అయినటువంటి ఏదైనా గ్రహము ఉచ్చ పొందితేనే ఆ తండ్రి నుండి మనం తప్పించుకోలేము. బొమ్మరిల్లు తండ్రిలాగా ఉండడానికి అతను ప్రయత్నం చేస్తాడు. ఆ కనుసూపు మేరలోనే మనం జీవించాలి జీవించినంత కాలం.
అయితే జనరల్గానే సూర్యుడు ఉచ్చ పొందితేనే ఇలాంటి పరిస్థితి వస్తుంది. లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నానికి సూర్యుడు కానీ ఉచ్చ పొందితే, మేషంలో కానీ సూర్యుడు కానీ వచ్చి కూర్చో ఉంటే ఏ లగ్నానికైనా కానీ ఆ యొక్క సూర్యుడు అంటే తండ్రి కాబట్టి జనరల్ కారకత్వాల్లో తండ్రి యొక్క అదుపాజ్ఞల్లోనే, తండ్రి యొక్క డామినేషన్లోనే, తండ్రి యొక్క కనుచూపు మేరలోనే ఆ బిడ్డ జీవించాలి. అదొక ఉచ్చు, అదొక బౌండరీలోనే ఉండాలి అన్నటువంటి తత్వాన్ని ఆ యొక్క ఉచ్చ పొందిన గ్రహము డామినేట్ చేస్తుంది. ఆ స్థితిలో ఒకరికి వయసు వచ్చి పెళ్లి జరిగింది, ఒక అమ్మాయికే పెళ్లి జరిగింది, లేదా ఒక అబ్బాయికే పెళ్లి జరిగింది. కానీ వాళ్ళ జాతకములో పండితుల దగ్గర తీసుకెళ్లి చూపించారు, మీకు లగ్నంలో నుండి 7వ భావాధిపతి మీ జాతకంలో ఉచ్చ పొందున్నారండి, మీకు అదృష్టం పట్టబోతుందని అంటే నేనైతే నవ్వుతా. ఎందుకంటే అదృష్టం కాదు, వారి యొక్క ఉచ్చులో పోయి చిగులుకోబోతున్నారండి. మన DNA ఆస్ట్రాలజీలో చెప్తుంటాం ఏమిటంటే, ఒక అమ్మాయి జాతకంలో రాహువు కుజుడు గాని కలిసి ఉన్నారనుకోండి పుట్టినప్పుడే, ఆమెకి వివాహం అయిన తర్వాత వచ్చే భర్త అంతకు మునుపు పెళ్లి కాక మునుపు చాలా అల్లరి చిల్లరగా తిరుగుతూ, పెళ్ళైన తర్వాత కూడా అల్లరి చిల్లరగా ఉండి, ఆ రాహు కుజుడు కలిసినటువంటి అమ్మాయికి కట్టుబడి ఖచ్చితంగా ఆమె యొక్క కనుసూపులోనే ఉండేటట్టుగా చేసుకుంటుంది అని మనం చెప్పుకున్నాం ఒక వీడియోలో. అదే ఒక అబ్బాయి జాతకంలో రాహు శుక్రుడు కానీ ఉంటే అమ్మాయి పెళ్లి కాకమునుపు కానీ పెళ్లి అయిన తర్వాత కానీ స్వతంత్రంగా లిబర్టీగా వాళ్ళ అమ్మగారింటికాడ బాగా పెద్దగా రాణిలాగా పెరిగున్నా పెళ్ళైన తర్వాత భర్త యొక్క కనుసూపు మేరలోనే అదుపాజ్ఞల్లోనే జీవించాల్సిన పరిస్థితికి వచ్చేస్తుందని మనం చెప్పుకున్నాం. అది మనం కొన్ని వీడియోలు చెప్పుకున్నాం, వినండి ఎప్పుడైనా వినగలిగితే. అయితే ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే, ఇది జనరల్గా చెప్తున్న మాటలు ఇవి. ఏంటంటే లగ్నం మీద ఏదైనా కానీ ఆ లగ్నం నుంచి 7వ భావం ఏమైతే వస్తుందో ఆ భావానికి ఒక గ్రహం ఉంటుంది. ఆ గ్రహము మీ లగ్నం నుంచి ఏదో ఒక భావములో వెళ్ళి కూర్చొని అక్కడ ఉచ్చ పొందింది అనుకుందాం. అప్పుడు 7వ భావం ఉచ్చ పొందిందనే కదా అర్థము, 7వ భావాధిపతి. ఉదాహరణకి మీది తులాలగ్నం అనుకుందాం. తులాలగ్నానికి 7వ భావం ఏది? మేషము కదా. మేషానికి అధిపతి ఎవరు? కుజుడు కదా. ఆ కుజుడు అనే గ్రహం వెళ్ళి మకరంలో ఉచ్చ పొందింది. మీకు వివాహానికి పెళ్లి చూపులు చూస్తున్నారు, లేదా మ్యారేజ్ అలయన్స్ వస్తున్నాయి. ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళారు. వారు ఏం చెప్తారు తెలుసా? అబ్బా, 7వ భావాధిపతి అయినటువంటి కుజుడు మకరములో ఉచ్చ పొందారండి, ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది మీకు. అది కూడాను మీ జాతకానికి తులాలగ్నానికి 4వ భావంలో మకరములో ఎక్సలెంట్గా ఉన్నారండి. మీకు ఇల్లు, వాహనము, భూములు అన్నీ వస్తాయండి, మీకు ఇంకా ఏమాత్రం కొదవలేదంటారు. ఓకే, సంతోషమని వీళ్ళు కూడా సంకలు ఎగరేసుకుని ముందుకెళ్తారు. కానీ జరిగేది ఏం తెలుసా? వీళ్ళు ఏది అనుభవించాలనుకున్నా అన్నీ కూడా వీళ్ళ పేరు మీదే పెడతారు, అంతవరకు బాగానే ఉంది. కానీ నేను ఇస్తేనే నువ్వు అనుభవిస్తున్నావు, నా యొక్క అదృష్టమే నువ్వు పొందినావు, నా వల్లనే నువ్వు ఈరోజు మంచిగా జీవిస్తున్నావు, నా వల్లే ఇంట్లో ఉన్నావు, నా వల్లనే ఈ ఫ్యాన్ కింద కూర్చో ఉన్నావు, నా వల్లనే ఈ బెడ్ మీద పడుకో ఉన్నావు, నా వల్లనే నువ్వు అన్నం తింటున్నావని రోజు అన్నం పెట్టడము, దాన్ని ఎత్తి పొడిచి మాట్లాడడం. ఈ జీవితం అవసరమా? ఎందుకు? లగ్నము తులాలగ్నము, తులాలగ్నానికి 7వ భావాధిపతి కుజుడు, కుజుడు వెళ్ళి మకరంలో కూర్చున్నారు. ఆ మకరము తులాలగ్నానికి 4వ భావము. మరి 4 అంటేనే ఇల్లు, భూమి, మరి ఆస్తిపాస్తులు, వాహనము, ఇవన్నీ వస్తాయని చెప్తున్నా. అంతవరకు బాగానే ఉంది. కానీ టార్చర్ ఎవరి నుండి తప్పించుకోలేరు? ఈ టార్చర్ని వారికి వచ్చే భాగస్వామి నుండి తప్పించుకోలేరు. అయితే తప్పించుకోవడం ఎలా అంటే వీరేం చేయాలి? తామరాకుపై నీటి బిందువులాగా ఉండాలి. ఇవన్నీ నావి కావు, ఇవన్నీ అశాశ్వతము, ఇవన్నీ మిథ్య, ఇదంతా నిమిత్తం మాత్రమే, నాదంటూ ఏమీ లేదు అని మాయలో కానీ ఉండగలిగితే వారు ఏమనరు. నాది కాదు ఇది, నాకెంత సంబంధం లేదు, నువ్వు ఇచ్చావు పెట్టుకోను, ఎప్పుడు కావాలో తీసుకో అన్నట్టుగా ఉండాలి. వీరు ఎప్పుడైతే వీళ్ళ పేరు మీద రాస్తారో వీళ్ళకి పెద్ద కిరీటం పెట్టినట్టుగా నాదే ఆస్తి, నాదే సొంతం అయిపోయినట్టుగా వీళ్ళు ఫీల్ అయితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పే విషయాలన్నీ వీళ్ళు పడి ఉండాల్సిందే. అదేవిధంగా ఒక అబ్బాయి తులాలగ్నంలో ఉంటే వానికి వచ్చే భార్య ఎక్కడ ఉంటుంది? మేషములో నుండి మేష లగ్నాధిపతి 7వ భావం కంటే ఈ మేష లగ్నాధిపతి మకరంలో వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఈ యొక్క భార్య ద్వారా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఇతని పేరు మీద పడతాయి. అప్పుడు ఈమె నా వల్లే, మా నాన్న వల్లే, మా అన్న వల్లే, మా అక్క వల్లే, నా వల్లే నీకు ఆస్తి వచ్చింది, నా వల్లే ఈ వాహనం వచ్చింది, నా వల్లే నువ్వు బట్టలు వేసుకుంటున్నావు, నా వల్లే తింటున్నావు అనేసి దాన్ని తప్పించుకోలేరు. అప్పుడు ఇతను ఏం చేయాలంటే ఒక ఆధ్యాత్మిక చింతన లాగా కానీ మీరు భావించగలిగితే సైలెంట్ అయిపోతుంది, ఆ టార్చర్ అనేది ఉండదు. ఒకవేళ అదే తులాలగ్నానికి 7వ భావాధిపతి నీచ పొంది కర్కాటకంలో ఉన్నారు అనుకుంటే కుజుడు, ఆ కర్కాటకం అనేది తులాలగ్నానికి ఎన్నవ భావం వస్తుందంటే 10వ భావం వస్తుంది. 10 అనేది ఏంటంటే వృత్తి, ప్రొఫెషన్, కర్మభావము. ఆ కర్మభావం వీళ్ళు సొంతంగా ఇతనే బాగా గొప్ప స్థాయిలోకి వెళ్తుంటారు, దానికి ఎవరి ప్రమేయం ఉండదు. ఎవరు అతన్ని నీవు గొప్ప స్థానానికి వెళ్ళినా మిమ్మల్ని నా వల్ల గొప్ప స్థానానికి వచ్చావు అనేవాళ్ళు లేరు, లేకపోతే నేను నిన్ను డెవలప్ చేస్తా అనేవాళ్ళు లేరు. ఇతను స్వతహాగా ఎదుగుతాడు. అందుకనే ఆ నీచ పొందినటువంటి కుజుడు నా వల్ల డెవలప్ అయినావు నీ యొక్క ఉద్యోగములని చెప్పడు. నాకు శక్తి లేదు, నువ్వు డెవలప్ అవుతావా డెవలప్ అవ్వు, దానికి నేను మాత్రం కారకత్వం కాదు, కారణం కాదు, కర్త కారణి కాదు అనేసి గుమ్మనుంటుంది. కాబట్టి ఇక్కడ ఏ యొక్క లగ్నానికైనా కానీ 7వ భావముగా వచ్చే భావాధిపతి ఉచ్చ పొందినప్పుడు ఎవరి ద్వారా టార్చర్ ఎక్కువ ఉంటుందంటే, ఎవరి ద్వారా పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుందంటే వారి యొక్క భాగస్వామి ద్వారా ఉంటుంది. అలాగే తల్లికి తల్లి అమ్మమ్మ కుటుంబం ద్వారా ఉంటుంది. అలాగే నాన్నకి అన్న 9కి 11 7వ భావము మరియు పెద్ద నాన్న ద్వారా ఉంటుంది. అదేవిధంగా 7వ భావం the partnership business చేసే పార్ట్నర్ ద్వారా ఉంటుంది ప్రెజరు. అదేవిధంగా 7వ భావం అనేది ఏంటంటే పబ్లిక్ ఎక్స్పోజింగ్, పబ్లిక్లో మనము గడపడం, మన ఇంటికి ఎదురింటి వారి ద్వారా ఉంటుంది. ఏంటి టార్చర్, వాడు చెప్పినట్లుగా వినాలా, లేకపోతే వాడు కన్సూప్ మేరలో మనం జాగ్రత్తగా ఉండాలా. అంటే దానిని మనం తప్పించుకోవాలంటే touch me not, take it easy పాలసీలో ముందుకెళ్ళాలి. ఆ విధంగా ఏ లగ్నానికి, ఉదాహరణకి కన్యా లగ్నానికి 7వ భావం వచ్చి మీనము, మీనానికి అధిపతి గురువు, గురువు కర్కాటకంలో ఉచ్చ పొందుతారు. అలాంటప్పుడు ఆ ఉచ్చ పొందడం వల్ల అక్కడ ఎలాంటి టార్చర్ ఉంటే ఇంతకుముందు చెప్పినట్లుగానే ఏ భావానికైనా కానీ ఏ లగ్నానికైనా కానీ 7వ భావాధిపతి ఎవరైతే ఉంటారో ఆ భావాధిపతి ఉచ్చ పొందినప్పుడు ఆ భాగస్వామి నుండి తప్పించుకోవడం ఎలా అంటే మీరు తప్పించుకోరు. ఒకవేళ తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు మీ ముందుకు వచ్చి 10 మందిలో కూడాను ఏమని చెప్తారంటే, నా వల్లేనండి మా ఇంటి ఆయన ఇలా గొప్పగా ఉన్నాడు, నా వల్లనేనండి వాళ్ళ ఇంట్లోకి ఇలాంటి ఆస్తిపాస్తులు నేను చేకూర్చగలిగినాను, వాళ్ళ తమ్మునికి ఒక ఉద్యోగం లేదంటే నేనే తీర్చానండి నా భార్య వాళ్ళ తమ్ముడికి అని చెప్తుంటాడు. అంటే అర్థం ఏంటి? ఇస్తారు, ఇచ్చి ఎత్తి పొడుపులు మాటలు మాట్లాడతారు, అన్నం పెడతారు, నా వల్లనే వీళ్ళు పుష్టిగా ఉన్నారని చెప్తారు. దానికి మించినంటే అవమానం అవసరం లేదు కదా. అంటే ఎవరికి తెలియకుండా సహాయం చేసేది, ఆ విషయాన్ని 10 మందికి తెలిసేటట్టుగా చెప్పేది, నా వల్లనే వీళ్ళు ఇంత స్థాయికి వచ్చారని చెప్తుంది ఎగ్జాల్టెడ్ ప్లానెట్, అంటే ఉచ్చ పొందినటువంటి గ్రహం. అందువల్లనే ఉచ్చ పొందినటువంటి గ్రహం యొక్క ఉచ్చులో అదే భాగస్వామే రావడం జరిగినప్పుడు దాన్ని తప్పించుకోవాలంటే దానికి తామరాకుపై నీటి బిందువులాగా ఉండి టచ్ మీ not లాగానే మాది కాదు అనే భావంతో కానీ ఉంటే ఈజీగా వీరు తప్పించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. శుభం.